మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Memantha Siddham Bus Yatra, Memantha Siddham Bus Yatra 10వ రోజు ప్రకాశం జిల్లాలో కొనసాగుతోంది. నిన్న రాత్రి కావాలి సభ ముగిసినంతరం పొన్నలూరు మండలం జువ్విగుంట్ల చేరుకున్న జగన్, CM YS Jagan రాత్రికి అక్కడే బస చేశారు. అనంతరం ఈరోజు ఉదయం 9:30 గంటలకు జువ్విగుంట్ల నుండి బస్సు యాత్ర ప్రారంభమైంది. Pedda Alavalapadu, కనిగిరి మీదుగా చిన్నారికట్ల చేరుకున్నాక జగన్ అక్కడ భోజనం విరామం తీసుకుంటారు. అనంతరం కొనకనమిట్ల మండలం పొదిలి మీదుగా దొనకొండ అడ్డ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇప్పటికే బహిరంగ సభకు సంబంధించిన అన్ని పార్టీ నేతలు పూర్తి చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.